ఏమిటది?
మీ అమ్మగారు మీ ఐదుగురికి అమ్మగారేనా?
అవును.
అంటే మా ఐదుగురికి అత్తగారేగా?
అంతేగా మరి.
ఆవి నగలు మా ఐదుగురికి చెందాలి గాని మరి మీ పెద్దోళ్ళు నిద్రే సింగారిస్తే చాలా?
ఏమిటి శారదా, ఇవాళ ఎందుకు ఇలా అయిపోతున్నావు?
Answer to the point.
అవును, అందరికీ చెందుతాయి.
రేపు తెల్లారేసరికి మీ రాజేశ్వరి మేళం చంద్రహారం నా చేతిలో ఉండాలి.
ఏం బాగుంటుంది శారదా, ఇన్నేళ్ళుగా వదినే పెట్టుకుంటుంది, ఇప్పుడున్నట్టుండి
ఇన్నేళ్ళుగా పెట్టుకుంటుంది కాబట్టి అడుగుతున్నాను, ఇక మీద నేను పెట్టుకుంటాను. తెస్తారా తేరా?
తేకపోతే
నేనే పోయి అడుగుతాను. అడగడం అంటే అలా ఇలా కాదు, గొడవ చేసి మరీ అడుగుతాను. ఏ గొడవ చేయడం వాళ్ళకే చేతవచ్చునా?
గొడవలు ఎందుకులే శారదా, పెద్దన్నయ్య బాధపడతాడు.
మీ పెద్దన్నయ్య గారు బాధపడితే మీరు చూడలేరు కాబట్టి ఏ గొడవ లేకుండా మీరే అడిగితండి.
తిరగబడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఈ ఇంటి కోడలనే ధైర్యం, మీ ఇల్లాలనే ధైర్యం.
అది నిజానికి చిన్నదిన మెళ్ళలోనే అందంగా ఉంటుంది, నీకేం బాగుంటుంది చెప్పు.
మెళ్ళోకి బాగోపోతే మొలక చుట్టుకుంటాను, అదంతా మీకెందుకు? చెప్పించేస్తారా లేదా? లేకపోతే నేనే అడిగి తెచ్చుకుంటాను.
వద్దులే, రేపు పొద్దున్న నేనే అడిగి తెస్తాను. ఏమిటి?